ఎన్నికల హామీలను విస్మరించిన కూటమి ప్రభుత్వం, నిరుద్యోగ భృతి, ఉద్యోగ కల్పన ఊసేలేదు. యువత పోరుకు పిలుపునిచ్చిన వైసీపీ నేతలు. గత ఎన్నికల సమయంలో కల్లబొల్లి హామీలు ఇచ్చిన చంద్రబాబు అధికారం చేపట్టిన తర్వాత ఆ హామీల ఊసే మర్చిపోయారని parvatipuram మాజీ ఎమ్మెల్యే అలజంగి జోగారావు అన్నారు. parvatipuramలోని ఆయన క్యాంపు కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో యువత పోరు పోస్టర్ ఆవిష్కరించి మీడియాతో మాట్లాడారు. కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి 10 నెలలు పూర్తి కావస్తోందని, కానీ ఉద్యోగ కల్పన, నిరుద్యోగ భృతి, ఫీజు రీయింబర్స్మెంట్ బకాయి చెల్లింపులు తదితర హామీల సంగతి ఏమైందని ప్రశ్నించారు. కూటమి ప్రభుత్వం ఒత్తిడి తీసుకువచ్చి యువతకు న్యాయం చేయడానికి ఈ నెల 12వ తేదీన యువత పోరు కార్యక్రమం నిర్వహిస్తున్నామన్నారు. యువత, పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున తరలివచ్చి విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో parvatipuram నియోజకవర్గ వైకాపా నాయకులు పాల్గొన్నారు.
ఈ నెల 12వ తేదీన యువత పోరు అనే కార్యక్రమం మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈ రాష్ట్రంలో ఉండే విద్యార్థులు ఎవరైతే చంద్రబాబు నాయుడు చేతిలో మోసపోయిన విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు, మరి ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఉండే యువత నిరుద్యోగ భృతిస్తామని చెప్పి మోసం చేసిన చంద్రబాబు నాయుడు యొక్క ప్రభుత్వానికి నిరసనగా 12వ తేదీన భారీ ర్యాలీ parvatipuram నియోజకవర్గంలో నడిబొడ్డులో జరగడం జరుగుతుంది. చంద్రబాబు నాయుడు ఈరోజు నీ ఆలోచన వల్ల, లేదా నీ మోసగారితనం వల్ల, నీ అబద్ధాల హామీల వల్ల ఈరోజు చాలామంది విద్యార్థి విద్యార్థినులు అర్ధాంతరంగా కాలేజీ నుండి బయటికి పంపించేస్తున్నారు. కాలేజీ యాజమాన్యాలు వాళ్ళు గ్రామాల్లో పొలాలు గట్టులంట, పనులంటే కూడా తిరుగుతున్నారు. చంద్రబాబు నాయుడు ఏమైనా ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన, లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుల పైన, లేదా మాలాంటి పైన మేమేమైనా నువ్వు కక్షాదింపు చేసుకోగాని పేద విద్యార్థులు, చదువుకునే విద్యార్థులు, చదువుకున్న పిల్లలు చదువుకుని బాగుపడతారు ఆశించే తల్లిదండ్రుల మీద నీ కక్ష ఎందుకని చెప్పేసి నేను సూటిగా చంద్రబాబు నాయుడు అడుగుతున్నాను.